రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చింది. అందులో భాగంగా మహిళల ఓటు బ్యాంకును ఆకర్షించుకోవడానికి ఉచిత బస్సు ప్రయాణం అని దాంట్లో మేనిఫెస్టోలో మెన్షన్ చేశారు. మరి ఏ బస్సుకు దీనికి వ్యాలిడిటీ ఉంటుంది, ఏ బస్సుకు ఉండదు, ఏ బస్సులో ఉచిత ప్ర ఉచిత ప్రయాణం చేయొచ్చు అనే అంశాలు కూడా ఎక్కడ కూడా చెప్పలేదు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం సిటీలో చూసుకుంటే ఎర్ర బస్సు, ఇంకోటి బ్లూ కలర్ బస్సు, రెండు బస్సులు ఎక్కచ్చు. పల్లెల్లో డిస్ట్రిక్ట్స్లో చూసుకుంటే ఎక్స్ప్రెస్ బస్సు, ఆర్డినరీ బస్సు. అంటే సిటీలో అయినా పల్లెల్లో అయినా డిస్ట్రిక్ట్స్లో అయినా కూడా ఒకటి ఏదైతే ఆర్డినరీ బస్సు, ఎక్స్ప్రెస్ బస్సు, ఆ లెవెల్ బస్సులు మాత్రమే ప్రయాణం చేయొచ్చు. ఎక్కడ కూడా మరి వీళ్ళు మెన్షన్ చేయలేదు ఎన్నికల్లో భాగంగా వీళ్ళు ఎక్కడ కూడా ఏ బస్సు అనేది ఎక్కడ కూడా మెన్షన్ చేయలే, బస్సు అని పెట్టిరు అంతే. కానీ ఈరోజు కొన్నిటికి మాత్రమే పరిమితం చేసారు. దీనివల్ల మహిళలు కూడా మరి ఎంతో ఆశపడ్డారు, ఏసీ బస్సులలో తిరగచ్చు, ఎటన్నా వెళ్తే కూడా ఉచితంగా రవాణా అందుతుంది మాకు, మేము ఎటన్నా కొడుకుల దగ్గరకో బిడ్డల దగ్గరకో పోదాం అనుకుంటే కూడా కాస్త ఉపశమనంగా ఉంటుంది, ఫ్రీగా రవాణా కూడా చేయొచ్చు అనుకున్నారు. కానీ ఎక్కడ కూడా ప్రభుత్వాన్ని కావచ్చు, అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని మహిళలు మాకు ఇది కావాలని అడిగిన దాఖలాలు ఎక్కడ కూడా లేవు. కానీ వీళ్ళు మరి ఆ రోజు ఈ అంశాన్ని కానీ మేనిఫెస్టోలో పెట్టారు. దానివల్ల కూడా మహిళలు ఒక వంతుకైతే హర్షం వ్యక్తం చేసారు. బరాబర్ చెప్తున్నా, హర్షం వ్యక్తం చేసారు ఆ రోజు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంటే కొద్దిగా సంతోషపడే విషయం అని వాళ్ళందరూ కూడా అనుకున్నారు. కాకపోతే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని బస్సులకే పరిమితం చేయడం వల్ల మహిళలకై మహిళలు అయితే కొద్దిగా ఏంటంటే కొద్దిగా మరి ప్రభుత్వం మీద అప్పుడే స్టార్ట్ అయింది వ్యతిరేకత. ఆ మహిళలు ఆ రోజే ఏమన్నారు, ఈ ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, ఈ బస్సు ఆ బస్సా ఏ బస్సా చెప్పలే మాకు, ఇప్పుడు ఆర్డినరీ బస్సులనే ఫ్రీ అంటున్నారు. మరి మీ దూర ప్రయాణాలు చేసినప్పుడే మాకు ఎక్కువ ఖర్చులు అవుతాయి, లోకల్లో మేము పెద్ద తిరిగేది ఏముంటుంది కదా, హైదరాబాద్కో పట్నాలకో కొడుకుల దగ్గరకో బిడ్డల దగ్గరకో పోదాం అనుకుంటే అప్పుడు ఆర్డినరీ బస్సులు ఎక్కితే మేము పోలేము, ఎక్స్ప్రెస్ బస్సులు ఎక్కితే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి, దీనివల్ల ఇబ్బందులు పడతామని ఆ రోజే మహిళలు చెప్పారు. అదేవిధంగా చూసుకుంటే మరి ఈ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ప్రభుత్వం ఆర్టీసీకి ఐదు వందల కోట్లు నెలకు బకాయి పడుతూ ఉన్నది. సుమారు ఐదు వందల కోట్లు ప్రతి నెల కూడా ప్రభుత్వం ఆర్టీసీ సంస్థకైతే కట్టాల్సిందే. ఇప్పుడు కడుతున్నారో కడతలేరో ఎక్కడ కూడా మరి వీళ్ళైతే ఎక్కడ కూడా అఫీషియల్గా డేటాను అయితే పెట్టలేదు. మరి కడుతున్నారా కట్టలేదా, ఏం జరుగుతుంది, అప్పులు పెరిగిపోతున్నాయని దిక్కు కార్మికులు చెప్తా ఉన్నారు, నష్టాల బాటలోనే మళ్ళీ ఆర్టీసీ పోతుందని చెప్తున్నారు. కాకపోతే ఆర్టీసీ సంబంధించిన పెద్దలు కావచ్చు, ప్రభుత్వ పెద్దలు కావచ్చు, ఆర్టీసీ మొత్తం లాభాల బాట పడుతుంది ఉచిత బస్సు ప్రయాణం వల్ల అని కూడా చెప్తా ఉన్నారు. మరి ఒకసారి మనం ఆలోచించాలి, ఎందుకంటే హైదరాబాద్ నగర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్తా ఉన్నారు. ఉచిత బస్సు ప్రయాణం అంటే బహుశా నాకు తెలిసి ఒక పదిహేను వందల నుంచి రెండు వేల వరకు పాస్ ఉంటుంది కావచ్చు. ఆ రెండు వేల పాసో రెండు వేల ఐదు వందల పాసో నెలకి చేయించుకుంటే ఏ బస్సులైనా తిరగచ్చు. ఒక ఏసీ బస్సులు మినహాయింపుతా అన్ని బస్సులలో కూడా తిరగచ్చు. కాకపోతే ఈ ఆధార్ కార్డు పట్టుకొని ఎక్కితే కేవలం ఆర్డినరీ బస్సులు మాత్రమే ఎక్కాల్సినటువంటి పరిస్థితి ఉంటే దాంట్లో రష్ ఉంటుంది. ఇప్పటికే ప్రభుత్వ పరంగానైతే బస్సులు అడ్డగోలుగా దక్కించి ఎలక్ట్రికల్ బస్సులను పెట్టి పెద్ద ఎత్తున వాటిని తిప్పుతున్నారు, అది వేరే విషయం. ఇక ఈ బస్సులు కుదించడం వల్ల చాలా వరకు కూడా బస్సులలో ఇబ్బందికరమైన పరిస్థితి నెలకొంది. మహిళలంతా కూడా కంఫర్టబుల్గా కావచ్చు, ఇంకో రకంగా కావచ్చు, జర్నీ చేయలేకపోతున్నారు. ఇక చాలా సందర్భాల్లో మహిళలంతా కూడా ఒకరి మీద ఒకరు పరో పరస్పరంగా కూడా దాడులు దాడులు కూడా చేసుకున్నటువంటి పరిస్థితి. దుర్భషలాటలు కూడా చాలా చోట్ల కూడా తిట్టుకున్నారు ఒకరినొకరు. కొన్ని సమయాల్లో కండక్టర్ని కావచ్చు, డ్రైవర్ని కావచ్చు ఇబ్బంది పెట్టిన దాఖలాలు కూడా మనం చూసినాం. ఈ ఉచిత ఉచిత బస్సు ప్రయాణం వల్ల మహిళలంతా కూడా సంతోషంగా లేరనేది వాస్తవం. ఎందుకంటే ఈ ప్రభుత్వం కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు కావచ్చు, మహిళలకు నెలకు నాలుగు వేల నుంచి ఆరు వేల వరకు మేము ఇయ్యకున్నా కూడా వాళ్ళకి మిగులుస్తామని మిగులుస్తున్నామని చెప్తూ ఉన్నారు. మరి నాలుగు వేల నుంచి ఆరు వేల వరకు ప్రయాణాలు నెలపాటు చేస్తూ ఉంటారా వీళ్ళు? ప్రభుత్వం ఇచ్చేటువంటి పాసే రెండు వేలు ఉంటుంది, వీళ్ళు నాలుగు వేలు ఎక్కడి నుంచి ఇస్తూ ఉన్నారు? మహిళలంతా హర్షం వ్యక్తం చేస్తున్నారట, ప్రభుత్వానికి రుణపడి ఉంటారట. ఇంకా స్టేట్మెంట్లు ఇస్తారు వాళ్ళు. ఒక బస్సులో మహిళలు ముందు సీట్లో గౌరవప్రదంగా ఆ రోజు కూర్చున్నటువంటి పరిస్థితులు ఉండే. ఈరోజు ఉచిత బస్సు ప్రయాణాల వల్ల మమ్మల్ని అవమానపరుస్తున్నారంటూ వాళ్ళు చాలా దారుణంగా బాధాకరంగా కూడా మహిళలు చెప్తున్నారు. ఎవరు కూడా దీన్ని సహించరు, ఎవరిని కూడా ఎవరు అవమానించ అవమానించాల్సినటువంటి పరిస్థితులు ఉండకూడదు. కాకపోతే నిన్న జరిగినటువంటి ఏదైతే ఈ ఘటన చూస్తే చాలా బాధ అనిపిస్తూ ఉంది. మాకొద్దు ఈ ఫ్రీ బస్సు అంటూ కూడా మహిళలు అక్కడ మరి బస్సును ఆపి మరీ రోడ్డు మీద ధర్నా చేస్తూ ఉన్నారు. ఇది చూడండి ఒకసారి, ఎక్కడ అనేది చూద్దాం. ఉచితంగా ప్రయాణం చేస్తున్నామని మహిళల్ని చులకనగా చూస్తున్నారు. సీట్ల కోసం కొట్టుకునే పరిస్థితి, మేము కనిపిస్తే బస్సు ఆపడం లేదు, కండక్టర్లు అమర్యాద అమర్యాదగా మాట్లాడుతున్నారు. కామారెడ్డి బస్టాండ్లో మహిళల ధర్నా అంటూ కూడా చూడొచ్చు. కామారెడ్డి బస్టాండ్కి సంబంధించి ఈ ఒక్క అంశం అక్కడే జరగలేదు, ఈ ఘటన ఒక్క కామారెడ్డిలోనే జరిగింది కాదు, హైదరాబాద్లో అనేక సార్లు జరిగినాయి. జిల్లా కేంద్రాలతో పాటు పల్లెలో కూడా అనేక సందర్భాల్లో కూడా అవమానకర రీతిలో మరి కండక్టర్లు కావచ్చు, డ్రైవర్లు మాట్లాడుతున్నారని కూడా రోడ్ల మీద ధర్నాలు చేసిన దా దాఖలాలు అనేకం.
మరి మహిళలంతా కూడా ఉచిత బస్సు ప్రయాణం డిమాండ్ అంటే డిమాండ్ చేసిన పథకం అయితే కాదు, ప్రభుత్వమే ఇచ్చినటువంటి పథకం. ఈ పథకంలో భాగంగా ఒక బస్సులో వంద నుంచి నూట యాభై సీట్లు ఉంటే మహిళలు ఒక యాభై మంది అరవై మంది ఉంటుండే. వాళ్ళు కేటాయించినటువంటి సీట్లలో వాళ్ళు ఆ రోజు గౌరవప్రదంగా కూర్చుండేది. ఎవరన్నా మగవాళ్ళు ఉంటే కూడా లేచి వెనకాలకి వెళ్తుంటే వాళ్ళకి సీట్ ఇస్తూ ఉండే. ఎందుకు మహిళలకు ముందు వరుసలో కూర్చోబెడతారంటే వాళ్ళని కొద్దిగా వెనకాలైతే ఎత్తేస్తుంది, స్పీడ్ బ్రేకర్స్ ఉన్నప్పుడు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి కాబట్టి మహిళలు ఇబ్బంది పడతారని వాళ్ళందరినీ కూడా ముందు సీట్లలో వాళ్ళని కేటాయిస్తూ ఉంటారు. వాళ్ళకి రిజర్వేషన్ ఉంటుంది ముందటి సీట్లలో. కానీ ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం వల్ల వాస్తవంగా ఏ ఒక్క మహిళల తప్పు కాదు, ఎవరిని కూడా అవమానపరచద్దు. వాళ్ళకి జరిగేటువంటి అన్యాయం అన్యాయం ఏ విధంగా ఉందంటే వంద బస్సులు ఉన్న చోట్ల ఇరవై బస్సులు పెట్టిర్రు, మిగతా అన్ని కూడా ఇది పెద్ద పెద్ద బస్సులు పెట్టడం, దాంట్లో ఉచిత బస్సు ప్రయాణం ఆప్షనే లేదు. ఇక ఈ కొన్ని బస్సులలో ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం వల్ల, ఫ్రీ బస్సు పెట్టడం వల్ల మహిళలంతా కూడా ఇక వందో రెండు వందలో పదో ఇరవై ఎందుకు ఖర్చు పెట్టుడు, ఉచిత బస్సు ప్రయాణంలో వెళ్దాం, ఉచిత బస్సులో వెళ్దామని వాళ్ళు అందులో ఎక్కుతున్నారు. ఎక్కినప్పుడు అందులో ఏమవుతుందంటే మొత్తం కూడా టైట్ అయిపోతూ ఉన్నారు. మహిళలంతా కూడా చాలా అసౌకర్యకరంగా ప్రయాణిస్తూ ఉన్నారు. ఒకవేళ అనుకోకుంటే ఏదన్నా జరిగితే పెద్ద ఎత్తున కూడా ప్రమాదం పొంచి ఉండే అవకాశాలు ఉన్నాయి, యాక్సిడెంట్ ఇంకేమన్నా అయితే. ఈ ఆర్టీఏ వాళ్ళు ఏదో ఏదో వెహికల్ ఆపి పెద్ద పెద్ద తనిఖీలు చేపడతారు, కానీ మరి బస్సుల మీద ఎందుకు చర్యలు తీసుకోరో అర్థం కాదు. ఒకవేళ కనుక ఆర్టీఏ డిపార్ట్మెంట్ ఈ బస్సుల మీద కనుక చర్యలు తీసుకొని ఆర్టీసీ కనుక నోటీసులు పంపిస్తే ఈ బస్సులు ఈ రకంగా ఉండే ఇట్లాంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి. మహిళలకు కూడా ఇంత ఇబ్బంది కూడా ఉండదు. బస్సులు పెంచితే ప్రభుత్వం ఆల్టర్నేట్గా ఆర్టీసీ అనేది బస్సులను పెంచేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఏ హైదరాబాద్ నుంచి వరంగల్ పోవాలన్నా, లేకపోతే కరీంనగర్ పోవాలన్నా, నిజామాబాద్ పోవాలన్నా, ఆదిలాబాద్ పోవాలన్నా అప్పుడు ఎక్స్ప్రెస్ బస్సులు వంద వంద బస్సులు ఉంటే ఇప్పుడు ఇరవైకి తగ్గించి ఏది సూపర్ లగ్జరీ బస్సులు, ఎలక్ట్రికల్ బస్సులు ఒక రెండు వందల బస్సులు అవి వేసిర్రు. ఆ రెండు వందల బస్సులు ఎక్కడ కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఉండదు, ఈ ఎక్స్ప్రెస్ బస్సులోనే ఉంటుంది. కాబట్టి ఆ ఐదు వందలు పెట్టుకునే వాళ్ళు కొద్దిగా అవస్థలు పడుతున్నాయినా ఈ ఏదైతే ఎక్స్ప్రెస్ బస్సులో వెళ్దామని ఇది ఎక్కుతారు. ఎక్కిన సమయంలో పాపం వాళ్ళు కొద్దిగా తోపులాట జరుగుతూ ఉంటుంది, కొద్దిగా అడ్జస్ట్మెంట్ అవ్వడం కష్టం ఉంటుంది. కాబట్టి అక్కడ చిన్న చిన్నగా గొడవ పెద్దగా అవుతూ ఉన్నాయి. డ్రైవర్లు అసహించుకుంటూ ఉన్నారు. ఎందుకంటే డ్రైవర్లది కండక్టర్లని తప్పని అసలే అన్న, ఎందుకంటే వాళ్ళు సౌకర్యవంతంగా ఉంటేనే వాళ్ళ పనులు చేసుకోగలుగుతారు. ఇప్పుడు ముందు డ్రైవర్ అయినా వెనక కండక్టర్ అయినా కూడా వాళ్ళు ముందటికి వెళ్ళాలన్నా వెనకకి రావాలన్నా కూడా కొద్దిగా ఫ్రీ స్పేస్ ఉండాలి. కాకపోతే అలాంటి స్పేస్ లేకపోవడం వల్ల ముందటికి వెనక దొబ్బుకొని తోచుకుంటూ వెళ్ళడం వల్ల ఆడ గొడవలు అవుతూ ఉన్నాయి. డ్రైవరు ప్రతి చోట ఆపాలంటే ఆయన ఏంటంటే ఉచిత బస్సు ప్రయాణమే కదా ఆపడం ఎందుకని కొన్ని సందర్భాల్లో వాళ్ళు కూడా ఆపట్లేదు, ఇది కూడా నిజమే.
వాళ్ళని ఆపితే ఉచిత బస్సు టికెట్ మహాలక్ష్మి టికెట్ కొట్టాల్సి వస్తుంది. కొద్దిగా ముందుకెక్కి మొగోళ్ళని ఎక్కించుకుంటే టికెట్ సేల్ అవుతుంది కాబట్టి వాళ్ళకు ప్రమోషన్లు కావచ్చు, లేకపోతే ఇంకో రకం ఇంకో రకంగా ఏదైతే మరి వాళ్ళకు అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకు టార్గెట్ ఉంటుంది. టికెట్ ఫేరింగ్ ఎక్కువ చేస్తే వాళ్ళకు కొన్ని టార్గెట్లు పెడతా ఉంటారు. ఆ టార్గెట్లు చేసే నేపథ్యంలో, ఆ టార్గెట్లు ఫుల్ఫిల్ చేసే నేపథ్యంలో ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటూ ఉంటాయి. సో ప్రభుత్వం కూడా నేనేమంటా ఉంటానంటే ఫైనల్గా ప్రభుత్వం కూడా ఏదైతే ఆర్టీసీ బస్సులకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, ఏ బస్సుకు అనేది చెప్పలేదు, అన్ని బస్సులకు కూడా ఉచితం పెట్టాలి. పెడితే ఈ ఐదు వందల కోట్లతో పాటు ఇంకో పదిహేను వందల కోట్లు ఎక్కువ అదనంగా ఖర్చు అవుతుంది కావచ్చు. మహిళల మీద మరి మీకు చిత్తశుద్ధి ఉంటే బస్సులు పెంచండి, ఆర్డర్ని అన్ని బస్సులలో ఉచిత ప్రయాణం ఇవ్వండి. కానీ ఇవి ఇవ్వకుండా నాలుగు వేలు మిగులుతున్నాయి, వాళ్ళకి ఆరు వేలు మిగులుతున్నాయి నెలకు అని చెప్తూ ఉంటారు. అంటే అంతా టైంపాస్గా తిరుగుతున్నారు అనుకుంటున్నారా మహిళలంతా? ఏదో ఒక్కరో ఇద్దరో తిరిగిన దానికి మొత్తం బస్సులలో ప్రయాణం చేసే మహిళలందరినీ కూడా చిన్న చూపు చూస్తూ ఉంటారు. ఇక ఈ కండక్టర్ సంబంధించి కూడా కొన్ని చోట్ల, అన్ని చోట్ల అన్ని నన్ను కొన్ని చోట్ల అత్యుత్సాహం కూడా ప్రద ప్రదర్శిస్తున్నారట మహిళల పట్ల. చాలా చోట్ల కూడా చెప్తూ ఉన్నారు, ఉచిత బస్సు కాదు మేము టికెట్ కొననీకి కూడా రెడీగా ఉన్నాం, కాకపోతే బస్సులో సౌకర్యం లేదు, అందుకే మేము టికెట్లు పెట్టట్లేదు, టికెట్లు కొనట్లేదు, మహాలక్ష్మి స్కీమ్ కింద టికెట్ చింపుకుంటున్నాం, టికెట్ తీసుకుంటున్నాం అని చెప్తున్నారు. ప్రభుత్వం సంబంధించి ఇప్పుడే ఇదే ఎమ్మెల్యే కావచ్చు, మినిస్టర్ కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఆర్టీసీ సంబంధించిన అధికారులు కావచ్చు, ఇరుకుడు ఇరుకుడు ప్రయాణం చేయగలుగుతారా? ఒత్తుకొని ఒత్తుకొని ప్రయాణం చేస్తారా? చేయరు. వీళ్ళకు కారుకు ముగ్గురు ఉంటారు, కాన్వాయ్ల ముగ్గురే ఉంటారు, ఒక ఒక కార్లో ముగ్గురే ఉంటారు, పది కార్లు ఎంబడి పోవాలి వీళ్ళు ఎంబడి. కానీ ఇక్కడ ఉన్నటువంటి మధ్య తరగతి కుటుంబం కావచ్చు, పేద కుటుంబాలు కావచ్చు, ఒక్క బస్సులో రెండు వందల మంది ఎక్కాలి. ఫుట్పాత్ కాడ ఒకడు వేలాడుతూ ఉంటాడు, ఫుట్పాత్ దగ్గర ఒకడు వేలాడుతూ ఉంటాడు. ఆ స్టూడెంట్స్ పాపం అయితే మొన్న ఒకడు ఆ ఉప్పల్లో చిన్న పిల్లగాడు బస్సు ఎక్కలేక, బస్సులో స్పేస్ లేక, కింద కాలు పెట్టుకోలేక బస్సులో నుంచి కింద పడ్డాడు. అట్లా అంటే ఈ ఒక్కరోజు కాదు, అనేకమైనటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి ఇట్లాంటివి. సో ప్రభుత్వం కూడా ఆలోచించి దీని మీద శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకొని ఈ ఫ్రీ బస్ ఏదైతుందో ఆ ఇంప్లిమెంటేషన్, నేను ఉచిత బస్ ఇవ్వద్దని అనట్లేదు, ఇంప్లిమెంటేషన్ మంచిగా జరగాల, మహిళలందరికీ కూడా సౌకర్యవంతమైన ప్రయాణం కోసం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, ఆర్టీసీ చర్యలు తీసుకోవాలి, బస్సులన్నింటిని కూడా పెంచే అవకాశాలు ఎక్కువ వేయాలి, అందరూ కూడా సేఫ్గా ప్రయాణం చేసేటట్టు కృషి చేయాలని చెప్తా ఉన్నా.